ఇసుక పూర్తిగా ఉచితం.
మేము ఒక్క పైసా తీసుకోకుండా we are supplying free of cost.
రవాణా ఖర్చులు మాత్రమే భరించాలి. ఎవరైనా తామే ఇసుక తవ్వి తరలించుకుంటామన్నా ఎటువంటి అభ్యంతరం లేదు.
Sand is free sand only. ఖర్చులే మీరు భరించుకుంటున్నారు. మీరే వచ్చేసపోతారు, తీసుకుపోమనండి. వాళ్ళే లారీలు పెట్టుకొని, ట్రాక్టర్లు పెట్టుకొని ఎక్కడ అబ్జెక్ట్ చేయొద్దండి. మనకేం అబ్జెక్షన్ లేదు. మీరు ఎంకరేజ్ చేయండి, ఓపెన్ అప్ కండి, కంటిన్యూగా మాట్లాడండి. మేము ఒక్క పైసా దీంట్లో తీసుకోకుండా we are supplying free of cost. Sand is free. Free sand only. ఖర్చులే మీరు భరించుకుంటున్నారు. మీరే వచ్చేసపోతారు, తీసుకుపోమనండి. వాళ్ళే లారీలు పెట్టుకొని, ట్రాక్టర్లు పెట్టుకొని ఎక్కడ అబ్జెక్ట్ చేయొద్దండి. మనకేం అబ్జెక్షన్ లేదు. మీరు ఎంకరేజ్ చేయండి, ఓపెన్ అప్ కండి, కంటిన్యూగా మాట్లాడండి.